తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Ukraine Russia యుద్ధంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన వైఖరిని మార్చుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటిదాకా శాంతి మంత్రం జపించిన ట్రంప్ ఇకపై రష్యాను ఒత్తిడిలోకి నెట్టేందుకు ప్రయత్నాలు ప్రారంభించినట్టు తాజా పరిణామాలు చెబుతున్నాయి. జూలై నాలుగున ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీతో ఒక జరిగిన ఒక ప్రైవేట్ సంభాషణలో అవసరమైన ఆయుధాలు అందిస్తే మాస్కో, సెయింట్ పీటర్స్బర్గ్లతో సహా రష్యా లోపల దాడులను తీవ్రతరం చేయగలరా అని ట్రంప్ ప్రశ్నించడం వెనుక రష్యాపై భారీ దాడికి ట్రంప్ ప్లాన్ చేస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. మరోవైపు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ట్రంప్ ఫోన్ కాల్ సంభాషణ తీవ్ర నిరాశాజనకంగా ముగిసిన తర్వాత జెలెన్స్కీతో ఈ చర్చ జరిగినట్లు సమాచారం. కాల్పుల విరమణ చర్చలకు రష్యా నిరాకరించడంపై అమెరికాలో పెరుగుతున్న అసంతృప్తిని ఇది సూచిస్తోంది. రష్యాను నేరుగా ఎదుర్కోవడానికి వెనకడుగు వేస్తారన్న ట్రంప్ మునుపటి అభిప్రాయానికి ఇది భిన్నమైన వైఖరిగా భావిస్తున్నారు. రష్యన్లకు ఏదో విధంగా బాధ కలిగించి వారిని చర్చలకు రప్పించడమే ట్రంప్ కొత్త వ్యూహమని అంతర్జాతీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే అమెరికా దీర్ఘశ్రేణి దీర్ఘశ్రేణి ఆయుధాలను ఉక్రెయిన్కు అందిస్తుందా లేదా అనేది స్పష్టంగా తెలియకపోయినా రష్యా భూభాగంపై మరింత దూకుడు దాడులకు పాశ్చాత్య దేశాలు మరియు అమెరికా విధాన రూపకర్తలతో మద్దతు పెరుగుతున్నట్లు తెలుస్తోంది. ఉక్రెయిన్కు కొత్త ఆయుధాలను అందిస్తామని ట్రంప్ బహిరంగంగా ప్రకటించడం, అలాగే యాభై రోజుల్లో శాంతి ఒప్పందం కుదరకపోతే రష్యా ఎగుమతులపై కొనుగోలుదారులపై ఆంక్షలు విధిస్తామని బెదిరించడం వంటి పరిణామాలు మాస్కో మొండి వైఖరి కారణంగానే చోటు చేసుకున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. మొత్తానికి పుతిన్ ను లేపేసేందుకు ట్రంప్ పక్కా ప్లాన్ చేస్తున్నట్లు దీన్ని బట్టి చూస్తే స్పష్టంగా కనిపిస్తోంది. ఎస్, రష్యా విషయంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇకపై కఠినంగా ఉండబోతున్నారా? నేరుగా రంగంలోకి దిగి రష్యా ఎంత చెప్పినా కూడా శాంతికి ఒప్పుకోవాలి, శాంతి చర్చలకు రావాలి, కాల్పుల విరమణకు ముందుకు రావాలని పదే పదే కోరినా కూడా పుతిన్ వాటిని లెక్క చేయకపోవడంతో, బేఖాతరు చేయడంతో ఇప్పుడు ట్రంప్ ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు? ఇక డైరెక్ట్గా ఇక డైరెక్ట్గా రష్యా మీద దాడికి దిగే అవకాశం ఉందా? లేదంటే పుతిన్ని హతమార్చేటువంటి అవకాశం ఉందా? ఎస్, అంతర్జాతీయంగా విశ్లేషకులందరూ కూడా ఇదే భావిస్తున్నారు. ఇకపై ఇకపై రష్యా చేసే దాడికి నేరుగా తామే రంగంలోకి దిగి ఖచ్చితంగా రష్యాని కంట్రోల్ చేయాలి. రష్యా మీద ఒత్తిడి తీసుకురాకపోతే రష్యా ఇంకా శృతి మించుతుంది, యుద్ధాన్ని ఇలాగే కొనసాగిస్తుంది అని ట్రంప్ భావించారా? అందుకే ఇలాంటి కఠినమైన నిర్ణయం తీసుకుంటున్నారు. ఒకవేళ నిజంగా అదే జరిగితే అమెరికాకు రష్యాకు మధ్య యుద్ధ వాతావరణం మొదలై యుద్ధం మొదలైతే మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీసే అవకాశం ఉందే. రష్యాకు ముఖ్యంగా రక్షణ పరంగా, సైనిక సంపత్తి పరంగా చూస్తే, ఆయుధాల పరంగా రెండు దేశాలు కూడా శక్తివంతమైనటువంటి దేశాలు. అధునాతనమైనటువంటి fighter jets, missiles, nuclear bombs, nuclear weapons, army పరంగా, ఎయిర్ ఫోర్స్ పరంగా, నావీ పరంగా ఇలా ఎందులో చూసినా కూడా అమెరికాకు రష్యా కూడా అదే స్థాయిలో ధీటుగా సమాధానం ఇస్తే ఏం జరుగుతుంది? ప్రపంచం మొత్తం అల్లకల్లోలంగా మారే అవకాశం ఉందా? అదే రష్యాకు ఇప్పుడు మిత్రదేశంగా ఉన్నటువంటి చైనా సపోర్ట్ చేస్తే, అమెరికాకు వ్యతిరేకంగా సపోర్ట్ చేస్తే మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీసే అవకాశాలు చాలా స్పష్టంగా ఉంటాయి. ట్రంప్ తీసుకునే నిర్ణయం, ట్రంప్ ఏ విధంగా ఇజ్రాయెల్ ఇరాన్ విషయంలో నేరుగా అమెరికా దళాలు ఇరాన్ మీద ఎలాంటి దాడులు చేశాయో, నేరుగా తమ fighter jets, stealth fighter jets నేరుగా బాంబర్స్ని అక్కడ వేశాయో, అలా అదే విధంగా అదే స్థాయిలో ఇప్పుడు పుతిన్ని హతమారిస్తే, రష్యా అధ్యక్షుడు పుతిన్ని హతమారిస్తే ఏం జరగబోతుంది? పెను ప్రమాదం ముంచుకు రాబోతుందా ప్రపంచానికి? చూద్దాం. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.